నా పేరు శ్రీరామ్ శర్మ. ఆవిడ retired I P S officer Anjana Sinha. ఆవిడ పైన డైరెక్టర్ ప్రొడ్యూసరు Ramgopal Varma గారు దహనం అనే వెబ్ సిరీస్ తీశారు. ఆవిడ అనుమతి కానీ కన్సెంట్ కానీ తీసుకోకుండా. ఇది చాలా సీరియస్గా తీసుకున్నారు ఆవిడ. ఇట్లా నాపై ఇటువంటి వెబ్ సిరీస్ తీసినందుకు సదరు ప్రొడ్యూసరు బాధ్యత వహించాలి అని కేసు ఫైల్ చేయడం జరిగింది, క్రిమినల్ కేసు. సదరు retired ఐపీఎస్ ఆఫీసర్ గారు దహనం డైరెక్టర్ Ramgopal Varma గారి పైన section four sixty eight, four sixty nine, five hundred, one twenty B I P C అనుసరించి క్రిమినల్ కేసు పెట్టడం జరిగింది. ఇట్లా దహనం తీయడం వల్ల తనకి మెంటల్ హరాస్మెంట్ అయిందని, ఆవిడ కావాలని ఇట్లా డ్యామేజ్ చేసే ఉద్దేశంతో ఇది తీశారని ప్రొడ్యూసరు డైరెక్టర్ బాధ్యత వహించాలని క్రిమినల్ కేసు పెట్టారు. ఫోర్ సిక్స్టీ ఎయిట్ అంటే ఫోర్జరీ, ఫోర్ సిక్స్టీ నైన్ కావాలని రిప్యుటేషన్ పాడు చేయడం, వన్ ట్వంటీ బి కుట్రతో అని. మరి ఇది ఏమవుతుందో చూడాలి. ఇట్లా క్రిమినల్ కేసు పెండింగ్లో ఉంది.